హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పక్షి ఏమిటో తెలుసా? కానీ అది ఎగరలేదు. పక్షులు రాళ్లను ఎందుకు తింటాయి? అలాగే మనిషి జుట్టుతో ఎంత మేరకు డిఎన్ఏని కనిపెట్టవచ్చు? జుట్టులో ఉండే కెరటిన్ అంటే ఏమిటి? మనిషి జుట్టుకు ప్రాణం ఉంటుందా? మనిషి జుట్టులో ఉండే సాఫ్ట్ సెల్స్ అండ్ ఫాలికల్స్ అంటే ఏమిటి? ఒక నెలలో మన హెయిర్ ఎంతవరకు పెరుగుతుంది? మన హెయిర్ కాల్చినప్పుడు ఎందుకు చెడు వాసన వస్తుంది? నేరం చేసినప్పుడు హ్యూమన్ హెయిర్తో నేరస్తులను పోలీసులు ఫైండ్ అవుట్ చేయవచ్చా? మనిషి శరీరంలో ఎంత నీరు శాతం ఉంటుంది? ఇలాంటి InterestingFacts కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పక్షి ఆస్ట్రిచ్. ఒక మగ ఆస్ట్రిచ్ తొమ్మిది అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. దాని బరువు నూట యాభై కిలోల వరకు ఉంటుంది. అంటే సహజంగా ఇద్దరు మనుషుల బరువు అన్నమాట. కానీ వీటికి రెక్కలు చాలా చిన్నవిగా ఉంటాయి, అందుకే ఇవి ఎగరలేవు. ఆస్ట్రిచ్ గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. పొడవైన బలమైన కాళ్ళ కారణంగా వీటిని ఇతర జంతువులు పట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఆస్ట్రిచ్ గుడ్డు ఒక కేజీ నుండి రెండు కేజీస్ మధ్యలో ఉంటుంది. అంటే ఒక గుడ్డు ఇరవై నాలుగు గుడ్లతో సమానం అన్నమాట. పూర్వకాలంలో ఈ గుడ్ల డిప్పలను పాత్రలుగా ఉపయోగించేవారు. వీటి కాళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. వీటి చూపు రెండు నుంచి మూడు కిలోమీటర్ల వరకు ఉంటుంది. శత్రువుల నుండి రక్షించుకోవడానికి బలమైన కిక్కు కూడా ఇస్తాయి. దీనితో శత్రువులకు బొమ్మ కనిపిస్తుంది. ఒక కిక్కుతో ఎముకలను విరగ్గొట్టగలవు. పక్షులకు సంబంధించి ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పక్షులకు పళ్ళు ఉండవు. కానీ ఆహారాన్ని ఎలా అరిగించుకుంటాయి? పక్షులు ఆస్ట్రిచ్ వంటి ఆహారంతో పాటు చిన్న చిన్న రాళ్ళను కూడా తింటాయి. ఆస్ట్రిచ్ కడుపులో గిజర్డ్ అనే ఒక ప్రత్యేకమైన భాగం ఉంటుంది. ఇక్కడ బలమైన కండరాల కారణంగా రాళ్ళు అలాగే ఆహారం కలిసి న్యాచురల్ మిక్సర్గా పనిచేస్తాయి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ వచ్చి హ్యూమన్ హెయిర్. మనిషి హెయిర్ అనేది కెరటిన్ అనే ప్రోటీన్తో తయారవుతుంది. ఇదే ప్రోటీన్ గోర్లు, జంతువులు కొమ్ములు, రెక్కలలో కూడా ఉంటుంది. మనం తాకే జుట్టు నిజానికి డెడ్ సెల్స్తో ఉంటుంది. జుట్టు జీవించే భాగం రూట్స్, వీటినే ఫాలికల్స్ అంటారు.
అందుకనే జుట్టు చివరి భాగం పీకినప్పుడు మాత్రమే పెయిన్ వస్తుంది. ఒక మనిషికి రోజుకు యాభై నుండి వంద వెంట్రుకలు రాలడం సహజంగానే ఉంటుంది. మళ్ళీ కొత్త జుట్టు వస్తూ ఉంటుంది. మనిషి శరీరంలో అత్యంత వేగంగా పెరిగే టిష్యూలో జుట్టు మరియు బోన్ మ్యారో ఎక్కువగా పెరుగుతాయి. మనిషి శరీరంలో అత్యంత వేగంగా పెరిగే టిష్యూ. ఆరోగ్యవంతమైన మనిషి యొక్క హెయిర్ అనేది వంద గ్రాముల బరువు తట్టుకోగలదు. హెయిర్ అనేది మెలనిన్ అనే రసాయనంపై ఆధారపడి ఉంటుంది. మెలనిన్ అనేది తగ్గిపోతే జుట్టు తెల్లబడుతుంది. మనం జుట్టు కాల్చినప్పుడు చెడు వాసన వస్తుంది. దీనికి కారణం జుట్టులో ఉండే కెరాటిన్ ప్రోటీన్. హెయిర్ కాల్చినప్పుడు, గోళ్ళను కాల్చినప్పుడు బ్యాడ్ స్మెల్ ఈ కెరాటిన్ వల్లనే వస్తుంది. హ్యూమన్ హెయిర్ను ఉపయోగించి డిఎన్ఏను వంద శాతం తెలుసుకోవచ్చు. డిఎన్ఏ డెక్సిరిబో న్యూక్లిక్ యాసిడ్ అనేది శరీరానికి బ్లూ ప్రింట్ లాంటిది. మన శరీరానికి సంబంధించిన అన్ని విషయాలు డిఎన్ఏను ఉపయోగించి తెలుసుకోవచ్చు. వంద శాతం డిఎన్ఏను తెలుసుకోవడానికి జుట్టు వేరు చివరి భాగం నుండి కావాల్సి ఉంటుంది. కత్తిరించిన జుట్టు నుండి యాభై శాతం డిఎన్ఏను తెలుసుకోవచ్చు. తల్లికి సంబంధించిన డిఎన్ఏను ఎక్కువగా తెలుసుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ వచ్చి హ్యూమన్ బాడీ నీటి శాతం ఎంత ఉంటుంది? ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి శరీరంలో అరవై శాతం నీరు ఉంటుంది. మేల్స్ అంటే మగవారిలో అరవై నుండి అరవై శాతం నీరు ఉంటుంది. ఫీమేల్స్లో యాభై నుండి యాభై ఐదు శాతం నీరు ఉంటుంది. ఫీమేల్స్ ఫ్యాట్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల నీటి శాతం తక్కువగా ఉంటుంది. మనిషి రక్తంలో తొంభై శాతం నీరు ఉంటుంది. మెదడు, గుండె, కండరాల భాగాలలో డెబ్బై ఐదు శాతం వరకు నీరు ఉంటుంది. ఊపిరితిత్తులు ఎనభై శాతం, ఎముకలలో ముప్పై శాతం నీరు ఉంటుంది. శరీరం మొత్తం మీద అరవై శాతం నీరు, నలభై శాతం సాలిడ్ మెటీరియల్ ఉంటుంది. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ వచ్చి మనం రోజు తింటున్న పండు మన ఆరోగ్యానికి మంత్రంలా పనిచేస్తుంది. అదే యాపిల్. కానీ ఆ పండు గింజల్లో దాగి ఉన్న ప్రమాదం చాలామందికి తెలియదు. యాపిల్స్లో vitamin C, fibre, antioxidants ఎక్కువగా ఉంటాయి. ఇవి మన శరీరానికి రోగనిరోధక శక్తిని పెంచడానికి ఎంతో అవసరం. చెడు కొలెస్ట్రాల్ తగ్గించడం, బరువును తగ్గించడానికి, గుండె ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేస్తాయి. యాపిల్స్లో ఉన్న ఫైబర్ మన కడుపు, పేగులను శుభ్రంగా ఉంచడానికి సహాయం చేస్తాయి. ఇప్పుడు మనం యాపిల్స్లో ఉన్న గింజల సీడ్స్ గురించి మాట్లాడుకుందాం. యాపిల్ గింజలలో అమిగ్డలిన్ అనే రసాయనం ఉంటుంది. ఇది జీర్ణక్రియ సమయంలో సైనైడ్గా అంటే విషపదార్థంగా మారుతుంది. ఒకటి రెండు గింజలు పొరపాటున మింగినా పెద్దగా హాని జరగదు.
ఎందుకంటే గింజ గట్టి పొర కరిగిపోవడం చాలా కష్టం. కానీ ఎక్కువ గింజలు నమిలి తింటే ఇవి ప్రమాదంగా మారుతాయి. తలనొప్పి, వాంతులు, తల తిరగడం, విషం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ గింజల నుంచి తీసిన నూనెను ప్రాసెసింగ్ చేసి యాపిల్స్ ఆయిల్స్ను తయారు చేస్తారు. వీటిని కాస్మెటిక్స్లో యూజ్ చేస్తారు. ఫిఫ్త్ ఫ్యాక్ట్ వచ్చి ఆక్టోపస్ రక్తం ఎందుకు నీలం రంగులో ఉంటుంది? మనిషి రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఇనుము, ఐరన్ ఆధారంగా ఉండే హెమోగ్లోబిన్ ఉంటుంది. కానీ ఆక్టోపస్ రక్తంలో కాపర్ ఆధారంగా ఉండే హిమోసైనిన్ ఉంటుంది. దీనివల్లనే ఆక్టోపస్ రక్తం ఎరుపు రంగు కాకుండా నీలం రంగులో ఉంటుంది. ఇది సముద్రంలో చల్లని వాతావరణంలో ఆక్సిజన్ సరఫరా అయ్యేలాగా సహాయపడుతుంది. మరో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఆక్టోపస్కి మూడు హృదయాలు ఉంటాయి. రెండు గిల్స్ రక్తాన్ని పంపిస్తాయి, మూడోది శరీరానికి పంపుతుంది. కానీ రక్తం ఎప్పుడూ నీలంగానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.